క్యాన్సర్ దినోత్సవం పురస్కరించుకొని తెలంగాణ గురుకుల బాలికల గురుకుల పాఠశాల కళాశాలలో శనివారం ఉదయం 10 గంటలకు న్యాయ సేవాధికార సంస్థ చైర్పర్సన్ పి లక్ష్మీ శారద, కార్యదర్శి జితేంద్రల సూచనల మేరకు ప్రిన్సిపల్ జూనియర్ సివిల్ జడ్జి రీటా లాల్ చంద్ ఆధ్వర్యంలో క్యాన్సర్ వ్యాధిపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ అవగాహన కార్యక్రమంలో బాల్య వివాహాలు, ఉచిత న్యాయ సేవ విషయంపై న్యాయమూర్తి రీటా లాల్ చంద్ విద్యార్థినులకు సవివరంగా వివరించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ నరసింహారెడ్డితో పాటు ఉపాధ్యాయులు, విద్యార్థులు పాల్గొన్నారు. ఆసుపత్రి superintendent doctor Chandrasekhar, chief legal aid defence council సభ్యులు రజమున్నిసా బేగం, deputy aid defence counsel Ramasharma, assistant aid defence counsel Siddhagoud Siddaramulu, Sakhi centre incharge Renuka బృందం, షీటీమ్ సభ్యులు విజయ్, ప్రేమిల తదితరులు పాల్గొన్నారు.
What actually is it for? Is it for your good self or for doctor? ఆయన డాక్టర్ కదా, ఆయన ట్రీట్మెంట్ ఆయన చేసుకుంటారు, మనకి ఎందుకు, మీరు పోండి అని ఆ ఫీలింగ్లో ఉన్నారా మీరు? మరి ఎందుకు వచ్చారు doctor? Because awareness. Okay, fine, good word, awareness. What did he give awareness of? Cancer. Good. Cancer లో స్పెషల్లీ లేడీస్కి how many cancers are there? Specially two cancers. What are those? Breast cancer, oral cancer. Good. Do you actually know what is cancer? పేరైతే విన్నాము. అచ్చా, మూవీస్కి వెళ్ళారా? వెళ్ళలేదా? ఎప్పుడు వెళ్ళలేదా? వెళ్ళారు, వెళ్ళారు, వెళ్ళారు. కనీసం స్టార్ మూవీస్లో మూవీస్ చూడలేదా? మా అమ్మ క్యాన్సర్ వచ్చింది, నేను రెండు గోల్డ్ గాజులు అమ్మేశాను, నాకేం క్యాన్సర్? అదేంటి మరి? ఏంటది? అదే క్యాన్సర్. రెండు గోల్డ్ అమ్మిండు కానీ పక్కనే గోల్డ్ బ్రేస్లెట్ వేసుకున్నాడు, అది ఎవరు చూడలేదా? అది క్యాన్సర్ అనేది చాలా నార్మల్ జ్వరం లాంటిది కాదు. డాక్టర్ చెప్పినట్లు చెప్పింది you should have heard it properly. లేదా మీరు విన్నారు but you are not able to say out. It is very, it's bad disease అనొచ్చు, because treatment ఉంది. బట్ అన్ఫార్చునేట్లీ ఇప్పుడిప్పుడు కొన్ని మెషిన్స్ వచ్చాయి where we can easily detect it at the early stage. But doctor చెప్పినట్లు మనం ఏంటి చిన్న గడ్డ ఉంది, నొప్పి లేదు, మనం చూసుకోము, పెట్టుకోము, తర్వాత చూద్దామంటే అది చాలా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోతుంది. Specially ladies, ఇక్కడ ఎందుకు కండక్ట్ చేశాము? లేడీస్లో ఒక మైనస్ పాయింట్ ఉంది. ఏంటి? ఇంట్లో చూస్తాము, మీ మమ్మీ వాళ్ళు తెలుసు, సర్లే పిల్లలు ఉన్నారు కదా, ఏం చూద్దాము, డాక్టర్కి వెళ్ళిన తర్వాత మీరు ఎక్కడ రేపు చూద్దాం, రేపు చూద్దాం, రేపు చూద్దాం. Whether tomorrow comes?
చెప్పడం తప్పు చెప్పింది sir.
Tomorrow never comes. ఈ ప్రాబ్లం విన్నారా? Tomorrow never comes. దీని meaning World Cancer Day to get awareness amongst public as what it is, how to prevent, what are its causes. As doctor said about two things, that is breast cancer and oral cancer, any other thing like this, అంటే when you go to your body, if there is anything change in that, regular గా కాకుండా cough, breathing, extra fever, అంటే normal casual fever, 3 days viral fever కాకుండా ఇంకా ఎక్స్ట్రా అసలు సెట్ కావట్లేదంటే then you have to immediately consult a doctor. నా మీకు స్కూల్లో ఏదైనా డౌట్స్ ఉంటే మీరు టీచర్ దగ్గర వెళ్తారు. They are expert in that subject. మీరు ఇంగ్లీష్ కోసం ఇంగ్లీష్ టీచర్కి వెళ్తారు, మ్యాథ్స్ కోసం మ్యాథ్స్ టీచర్ దగ్గర వెళ్తారు కదా. మ్యాథ్స్ కోసం ఇంగ్లీష్ టీచర్కి వెళ్తారా? Reason being maths teacher is expert in maths. అలానే మీకు ఇష్యూ ఉంటే you have to immediately consult a reason being he is an expert. Clear? So one who is expert in certain category, you have to go there, explain your reasons, అంటే ఏమవుతుంది అని చెప్తేనే మీకు క్లారిఫికేషన్ వస్తుంది. అది నార్మల్ ఫీవర్, నార్మల్ థింగ్ ఉంటే okay, but if it is extreme, sir చెప్పినట్టు ఎర్లీ డిటెక్షన్ ఉంటే మనం దానికి క్యూర్ కూడా చేయొచ్చు. Otherwise we cannot cure. Okay. Now, as sir said, how you can prevent? Tobacco prevention. అదైతే కామన్ మనకు తెలుసు కదా, రెండు గాజులు అమ్మేశాను, ఆమె టొబాకో తెలియదు కదా. So you should not, not you, any of your family members should not consume more of tobacco, alcohol. హెల్తీగా ఉండాలి, ప్రాపర్ ఫుడ్ తినాలి, ఎక్సర్సైజ్ చేయాలి. ఎంతమంది ఎక్సర్సైజ్ చేస్తున్నారు గేమ్స్ పీరియడ్ కాకుండా? గేమ్స్ పీరియడ్ అందరు గేమ్స్ ఆడతాము. గేమ్స్ పీరియడ్ కాకుండా ఎవరైనా ఎక్సర్సైజ్ చేస్తున్నారా? No teacher. అంతేనా? అమ్మో, ఇంత హోంవర్క్, ఇంత ఎగ్జామ్స్ ఎవరు చేసుకుంటారు, మాకు ఎక్కడ టైం ఉంటుంది? కానీ 4:30, 5 o'clock, 8 o'clock ఏదో ఈ టీవీలో ఈ టీవీలో సీరియల్ వచ్చేది చూస్తారు. చూసారా, నిజాలు బయటికి వస్తున్నాయి. డైలీ మీ గేమ్స్ పీరియడ్ కాకుండా కూడా minimum of exercise, at least you start 20 minutes, ఆ 20 మినిట్స్ ఎక్సర్సైజ్ కానీ వాకింగ్ కానీ ఖచ్చితంగా చేయాలి. That is good for a woman's health. As sir said, we have now vaccinations for cancers also. So appropriate stage లో, ఏ ఏజ్ లో ఏ వ్యాక్సినేషన్స్ ఉంటాయి, ఆ వ్యాక్సినేషన్స్ ఖచ్చితంగా తీసుకోవాలి. Even a woman after delivery కూడా we have certain vaccination, especially to Cancer, you have to take those vaccinations. Fine. Sir ఒకటి mammography గురించి చెప్పారు. That is eligible for how much age of girls, women? 35. Good. అందరు విన్నారు డాక్టర్ కానీ చెప్పట్లేదు. So good, very good. So this awareness of cancer, it was actually started in the year 2000, which is from Union for International Cancer Control. And every year దీని awareness camp చేస్తూనే ఉంటారు. And this year, that is 2024, ఒక theme, cancer theme ఏంటంటే close the care gap, everyone deserves access to cancer care. That means just normal మనుషులకి డబ్బులు ఉంటేనే వాళ్ళకి ట్రీట్మెంట్ దొరుకుతుంది అలా will have access to this medication. As doctor said, మన గవర్నమెంట్ హాస్పిటల్స్లో కూడా now they have been improved and they have all accessories wherein me scanning, me mammography, everything can be done so that it can be easily detectable. So you need not go for big, big hospitals. Nearby government hospitals లో కానీ you will have this access to the vaccinations or you will have access to the medications for the cancer. So this is all about cancer. This is nothing but what doctor said, I repeated. ఎందుకంటే మన క్యాన్సర్ మాకు కూడా తెలియదు, నేను డాక్టర్ కాదు, ఎక్స్పర్ట్ టీచర్ డాక్టరే, right? So this is awareness. It is not only for you people, it is also for your elder sisters, elder brothers, your mother or anyone else in your village or family. మీరు చెప్తారు, వినరు, కానీ ఇలా ఉంటుంది కదా మూవీస్లో స్టార్టింగ్లో, అలా వాళ్ళకి చూపించండి. లేదు వాళ్ళకి ఇంకా అర్థం కావట్లేదంటే రిపీట్ చేసుకోండి, అప్పుడు తెలుస్తుంది. ఎందుకంటే నార్మల్ చెప్తే వినరు, చూపిస్తే మాత్రం అర్థమవుతుంది ఏ మనిషికైనా. సో అలా చూపిస్తుండండి. If they don't consume tobacco, if they reduce their alcohol rate, then that is also good. So that apart, we being DLSA members, madam చెప్పినట్టు మనకు ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీసెస్ కూడా ఇస్తారు. Who is eligible for this free legal aid service? Madam చెప్పారు. సో కోర్టులో కూడా we have an office at the ground floor. ఎవరికైనా ఏ ప్రాబ్లం వచ్చినా డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీస్ అథారిటీ వాళ్ళ దగ్గర మీరు ఒక అప్లికేషన్ పెడితే, it is not only about the legal, అంటే కోర్టు విషయమే కాకుండా బయట ప్రాబ్లమ్స్ ఉండినా కూడా, మీరు ఇంకా వేరే ఆఫీసెస్లో కూడా ప్రాబ్లం ఉంటే కూడా మీరు ఒక అప్లికేషన్ డిఎల్ఎస్ఏలో వేస్తే వాళ్ళు ఆ పర్సన్కి కాల్ చేసి, అయ్యా ఇలా అప్లికేషన్ వచ్చింది, మాకు ప్రాబ్లం ఉంది, వీళ్ళకి ప్రాబ్లం ఉంది, చూడండి అని ఒక మాట అంటారు. ఇప్పుడు మీ ఇష్యూ ఉంటే మీరు చెప్తే ఒక రకంగా ఉంటుంది, మీ ఇష్యూని మీ పేరెంట్స్ మీ టీచర్స్కి చెప్తే ఇంకో రకంగా ఉంటుందా? Yes, this is the same formula. దీంట్లో మీ పేరెంట్స్కి పట్టదారు పాస్బుక్స్ కానీ, ఆర్బీఐలో ప్రాబ్లమ్స్.
కానీ రెవెన్యూ దాంట్లో ప్రాబ్లమ్స్ కానీ ఎలాంటి ఇష్యూస్ ఏ ఆఫీసెస్లో కూడా ప్రాబ్లం ఉంటే you can give an application. అది కాకుండా కోర్టులో కేసెస్ ఉంటే అక్కడ మనకి డబుల్ ప్రాబ్లం ఉంటే ఏ అడ్వకేట్ అంటే పెద్దవాళ్ళకి ఏ అడ్వకేట్ ఎంగేజ్ చేయడానికి ప్రాబ్లం ఉంటే అప్పుడు మన లీగల్ అండ్ డిఫెన్స్ కౌన్సిల్ ఇక్కడ నలుగురు ఉన్నారు, వారు మనకి సర్వీసెస్ ప్రొవైడ్ చేస్తారు. ఓకే, నా this apart, లాలో మనకి టూ ఇంపార్టెంట్ థింగ్స్ ఉన్నాయి మా two acts, that is Juvenile Justice Act and POCSO Act. Specially this is for intermediate students. Now అంటే మీరు వినకూడదనేది లేదు, మీరు కూడా వినాలి, మీరు కూడా ఇంటర్కి వస్తారు కదా. యాక్చువల్లీ ఏమవుతుందంటే జనరల్ టెండెన్సీ 15-16 ఏజ్లో వచ్చిన తర్వాత మూవీస్లో మనం చాలా we get attracted. Attract అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మనకు కూడా ఒక మహేష్ బాబు లాగా ఒక హీరో వస్తాడు, మనం ఆ హీరోతో వెళ్ళిపోతాము. ఎవరో ఒకటి చాక్లెట్ ఇస్తే ఓ వావ్ చాక్లెట్ ఇస్తున్నారు, ఇయర్ రింగ్స్ ఇస్తున్నారు, ఒక చాక్లెట్ ఇస్తున్నాడు, ఒక్కొక్క గిఫ్ట్స్ ఇస్తున్నారు అని ఆశపడిపోతాము, మంచోడు అని అనుకుంటాం అనేది ప్రేమ అనే ఒక వర్డ్తో మనం దాంట్లోనే పోతాం. It is true human tendency, అది తప్పేది కాదు. తప్పేంటి? ఏజ్ తప్పు. You are not at that age to understand the life properly. Problem ఏమవుతుంది చెప్తా. ఫైన్, ప్రేమలో పడతారు, సో కాల్డ్ ప్రేమలో పడతారు. మనకేంటంటే 18 ఇయర్స్ అయిపోయిన తర్వాత అమ్మ వాళ్ళు చెప్తారు లేదు లేదు పెళ్లి చేపిస్తాను. కొందరేమో 18 కంటే ముందు కూడా పెళ్లి చేయిస్తారు. అప్పుడు ఏమవుతుంది, అమ్మాయి వచ్చి అబ్బాయికి చెప్తుంది, అరే మా ఇంట్లో పెళ్లి చేపిస్తున్నానికి ట్రై చేస్తున్నారు, నడు పోదామని అంటారు. సరే అబ్బాయి కూడా అంటారు చలో పోదాం. ఫైన్, ఇద్దరు పోతారు, మళ్ళీ దొరుకుతారు. ప్రాబ్లం ఎవరికి అవుతుంది? అమ్మాయి కాదు, అబ్బాయి. అబ్బాయి జైలుకి పోతాడు. అప్పుడు they will not hear. అమ్మాయిని చెప్పిందా పోదామనేది లేదా అబ్బాయి చెప్పిందా పోదామనేది ఎవ్వరు వినరు. జైలుకి పోయేది అబ్బాయే. సరే మరి అమ్మాయికి ఏమి ఇబ్బంది లేకుండా మంచిగా ఆడిస్తారా? అది కూడా కాదు. అమ్మాయిని వాళ్ళ పేరెంట్స్ నుంచి దూరం చేసి మన సఖీ సెంటర్లో వేస్తారు. సఖీ సెంటర్ మేడం అదిగోండి, మేము వెళ్ళిపోయిన తర్వాత మేడం డీటెయిల్గా చెప్తారు. సఖీ సెంటర్లో వేస్తారు. అప్పుడు your so called love, your so called boyfriend ఉండడు. ఆహా మేడం మళ్ళీ నవ్వుతున్నారు. సరే, మీ బాయ్ ఫ్రెండ్ ఉండడు, మీకు చాక్లెట్ ఉండదు, మీకు ఇయర్ రింగ్స్ ఉండదు, మీకు గిఫ్ట్లు ఉండవు, మీ పేరెంట్స్ ఉండరు. అప్పుడు ఏం చేస్తారు? సరే లేదు నా ప్రేమ చాలా స్ట్రాంగ్ది, నా రియల్ లవ్ అని ఓ డైలాగులు కొడతాం కదా మనము. బయటికి వచ్చిన తర్వాత ఎట్టైనా ప్రేమిస్తారు, ఎట్టైనా పెళ్లి చేసుకుంటారంటారా? ఒక్కడు జైల్లో పోయిన తర్వాత వచ్చి మళ్ళీ మీతో పెళ్లి చేసుకుంటాడా? చెయ్యరు. అది రియల్ లైఫ్.
So ఇలాంటి పనులు చేయకండి. Don't get into love. This is not your age. First set up a goal in your life, reach that goal, achieve something. స్కూల్లో ఉన్నప్పుడు మన లాంటి వాళ్ళు వస్తారు, మాట్లాడతారు కదా, అప్పుడు ఏమనిపిస్తుంది? అరే ఒక్కరోజు మేము కూడా ఇలా మాట్లాడతామని అనుకుంటారు కదా, మనసులో ఎక్కడో అనిపిస్తుంది కదా. దానికి రీచ్ అవ్వాలంటే you should study, you should reach your goal. Then you can come as a guest your own school and speak something. So ఇలాంటి పనులు ఒకవేళ సో కాల్డ్
మీరు నరసింహారెడ్డి.
అచ్చా, అబాకస్ లాంటిది చేస్తున్నారు మీరు? ఓకే.
ఎందుకు లామినేషన్ మేడం, అంటే అది అవన్నీ చిక్కు పెద్ద మంచిగా చేస్తారు.
అంతేలేండి, అంటే అబాకస్ లాగానే మీరు ఒక చేస్తున్నారు. ఓ, that's nice. ఎందుకంటే ఇదంతా అబాకస్ లోనే వస్తుంది మనకి.
అబాకస్.
अबाकस के जैसा ही कर रहे हैं. नाइस. हाँ जी,
పెట్టాలని చేస్తున్నాం కానీ నీళ్ళు తీసుకొచ్చి అక్కడ ముందు ఇంత ముందు అక్కడ కన్వెంట్ అని ఇక్కడ పెట్టి తెచ్చి పెట్టాం.
Good attempt sir. అవును. Very nice sir, very nice.
Thank you madam.